గత 5 సంవత్సరాలుగా RAAS GARBA ఈవెంట్స్ ఆధ్వర్యంలో దాండియా, హోలీ, నూతన సంవత్సర వేడుకలు నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు గ్యారా సుశాంత్ అన్నారు. శనివారం చంపాపేటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, దేవి శరణ్ నవరాత్రుల సందర్భంగా అక్టోబర్ 4, 5, 6న ఈదులకంటి రామరెడ్డి గార్డెన్లో దాండియా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నానని, ఈ కార్యక్రమానికి ప్రముఖ వ్యాపారవేత్తలు, సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు హాజరవుతున్నట్లు తెలిపారు. టికెట్ల కోసం బుక్ my show, Paytm insider లో పొందవచ్చు అని అన్నారు. ఉదయ్, వినయ్ కుమార్, సాంబా, రామ్జీ, వికాస్ డీజే ప్లేయర్, ప్రత్యూష పాల్గొన్నారు.
నమస్కారం అందరికీ. ఇది M11 events గత 7 సంవత్సరాలుగా దాండియా, హోలీ, న్యూ ఇయర్, ఇంకా రీసెంట్గా ఇంటర్నేషనల్లో యూకేలో బీట్స్ ఆఫ్ భారత్ వాసి అని చెప్పేసి అక్కడ ఇంటర్నేషనల్ ఈవెంట్ ఒకటి చేసినాము. ఇప్పుడు RAAS GARBA volume 6, 5 years Dandiya, RAAS GARBA volume 5 వరకు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు వాల్యూమ్ 6 ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాము. సో మీరు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తారు.
సో దీంట్లో అన్నీ ఉంటాయి, live music, DJ, food stalls, photo booth ఇవన్నీ ఉంటాయి. సో మీరందరూ మీ ఫ్యామిలీ అందరితోని వచ్చి ఎంజాయ్ చేయాలి అని అనుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. M11 events ఆధ్వర్యంలో మేము RAAS GARBA volume 6 event Edulakanti Ramareddy gardens LB నగర్లో చేస్తున్నాము. ఇది మా 6th Raas Garba event అనమాట. గత 5 ఇయర్స్ నుంచి మేము ఎల్బీ నగర్లో గ్రాండ్గా RAAS GARBA వాల్యూమ్ 6ని చేస్తున్నాం అనమాట. సో మా ఈవెంట్ డేట్స్ వచ్చేసి 4th, 5th, 6th October, Friday, Saturday, Sunday. ఈ ఈవెంట్లో మొత్తం అంతా ఎట్లా అంటే ఫ్యామిలీ ఫ్రెండ్లీ అనమాట. సో పిల్లలకు వచ్చేసి గేమ్ జోన్ ఉంటుంది, ఫ్యామిలీ పెద్దవాళ్ళకు వచ్చేసి డీజే, బ్యాండ్ ఇవన్నీ సెటప్ ఉంటుంది అనమాట. సో అది కాకుండా ఫుడ్ లవర్స్కి స్టాల్స్ కూడా, ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయి. సో అది కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇది కాకుండా మా దాంట్లో మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి ఒకవేళ 3 డేస్ పాస్ మీరైతే కొనుక్కుంటే మీకు కూపన్ ఇస్తారు. ఆ కూపన్ మీరు 3 డేస్ పాస్కి మీరు ఒక లక్కీ డ్రాలో 10 గ్రామ్స్ గోల్డ్ అనేది విన్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఈ లొకేషన్ వచ్చేసి ఈదులకంటి రామరెడ్డి గార్డెన్స్. మీరు టికెట్స్ బుక్ చేసుకోవాలనుకుంటే book my show, Paytm insider, high యాప్లో మీకు అవైలబుల్ ఉన్నాయండి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.